Hi guys, welcome back to Aadya vlogs twenty twenty two. మేము రీసెంట్గా షిరిడి వెళ్ళినామని తెలుసు కదా మీకు. ఆల్రెడీ నేను ఒక వ్లాగ్ అయితే పోస్ట్ చేశాను. సో దాని కంటిన్యూస్గా ఇది అన్నమాట. కొంచెం టైం ఎక్కువనే పట్టింది, కొంచెం ఏమనుకోకుండా చూసేయండి వీడియో. అయితే మేము దర్శనం చేసుకున్న అదే రోజు ఈవినింగ్ టైం అలా శని శింగణాపూర్కి అయితే వెళ్ళాము. సో ఆ వ్లాగ్ అయితే అప్లోడ్ చేయలే, కంటిన్యూస్గా ఆ వ్లాగ్ అయితే చూడండి. మేము ఇక్కడ షిరిడి టెంపుల్ దగ్గరలోనే ఒక ట్యాక్సీ లాగా మాట్లాడుకున్నాం అన్నమాట. అందులో ఇంకా చాలా మంది ప్యాసింజర్స్ కూడా ఉండే. సో అదొక అందరు ఫిల్ అయ్యేదాకా అయితే అక్కడ నుంచి స్టార్ట్ చేయరు. మేమైతే నలుగురం వెళ్ళాం కదా. సో ఆద్యకేం మనీ తీసుకోలేదు, కానీ మాకైతే పోవడానికి రావడానికి పికపింగ్ డ్రాపింగ్ మొత్తం వాళ్ళే ఉంటారు. అయితే మేము వెళ్ళే దారిలో అయితే చాలా గ్రేప్స్ తోటలు అయితే కనిపించినాయి. అక్కడ చాలా ఉన్నాయి, అవే ఉన్నాయి ఎక్కువ. సో మధ్యలో మేము టెంపుల్ కి దగ్గరలో ఒక ట్వంటీ కిలోమీటర్స్ అయితే రీచ్ అవుతాం అనగా మధ్యలో ఆగింటిమి. బాగా ఇబ్బంది అయింది. అక్కడ చూస్తున్నారు కదా, అందులోనే మేము వచ్చింది. చాలా మంది వచ్చారు. ఒక సీట్ లో అంటే కొంచెం అక్కడికి ఇక్కడికి పొడుగు ఉంటే దాంట్లో ఫోర్ మెంబర్స్ ని కూర్చుని పెట్టింది. చాలా ఇబ్బంది అంటే ఇబ్బంది ఉండే. అండ్ ఇక్కడ మేము షుగర్ కేన్ జ్యూస్ అయితే తాగుతున్నాం. అక్కడ వాళ్ళు ఎడ్లతోనే న్యాచురల్ గా చేస్తున్నారు జ్యూస్ అయితే. అండ్ మేము ఇక్కడ కూర్చున్నాము, కాసేపు ఉయ్యాల ఊగేసి తర్వాత తాగిన తర్వాత కాసేపు అట్లా రెస్ట్ తీసుకొని ఇంకా వెళ్ళిపోయినాము. వెళ్ళేసరికి కొంచెం చీకట్లానే అయిపోయింది అన్నమాట. ఇది టెంపుల్ అన్నమాట. టెంపుల్ కి అయితే డోర్స్ ఉండవు, ఏముండవు తెలిసిందే కదా. శని శింగణాపూర్ లో చాలా షాప్స్ కూడా, ఇళ్ళకి కూడా అసలు డోర్స్ ఓపెనే ఉంటాయి, వాళ్ళు క్లోజ్ చేసుకోరు. ఎందుకంటే ఇప్పటివరకు అక్కడ దొంగతనాలు అయితే ఏం జరగలేవు. అండ్ ఇక్కడ ఉండే దేవుడు అయితే అందరికీ తెలిసిందే కదా, స్వయంభుగా వెలిసిన శనీశ్వరుడు అన్నమాట. నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా అంటే ఖచ్చితంగా ఆద్య షౌట్ చేస్తూనే ఉంటది. అండ్ ఇది టెంపుల్ బయట వ్యూ అన్నమాట. లోపలికి కూడా ఫోన్స్ అలో ఉన్నాయి, అన్ని అలో ఉన్నాయి ఇక్కడైతే. ఫొటోస్ కూడా చాలా దిగినాము. అండ్ ఇక్కడ శని పూజ కూడా చేసుకోవచ్చు. బయట షాప్స్ లో అన్ని దొరుకుతాయి దానికి కావాల్సిన సామాన్లు అయితే. సో చేసుకుంటే మంచిది, ఎందుకంటే ఇక్కడ శని అంతా పోతుందని బాగా నమ్ముతారు కదా. సో దానికి కావాల్సిన సామాన్లు కూడా మనకి షాప్ లో అయితే దొరుకుతాయి. సో అక్కడ తీసేసుకొని టెంపుల్కి వెళ్ళిపోయి అక్కడ శనీశ్వరుని దగ్గర పూజలు చేస్తే సరిపోతుంది. యాక్చువల్గా శనీశ్వరునికి నూనెనే పోస్తారు కదా మెయిన్గా, ముఖ్యంగా అయితే అదే కదా దేవునికి. కాకపోతే దేవుని మీద పోయాలి అని అంటే ఇంకా ఫైవ్ హండ్రెడ్ ఎక్స్ట్రా ఛార్జ్ చేయాలి. సో అదంతా ఎందుకని చాలా మంది ఎవరో ఒక్కరు అట్లా దేవుని పైన పోస్తున్నారు. లేదంటే ముందు దేవుని ముందే కొన్ని ఆ అక్కడ పెట్టారు ఐటమ్స్ అవన్నీ వేయడానికి. సో అక్కడైతే వేసేస్తున్నారు అంతే. ఎందుకంటే మరి మొత్తం లైన్ ఉండే, చాలా లైన్ ఉండే. సో మాక్సిమం అందరు అక్కడ కిందనే ఇస్తున్నారు, దేవుని పైన కాకుండా. కాకపోతే అక్కడ పూజ చేసిన తర్వాత అయితే మనం మళ్ళీ వెనక్కి తిరిగి అయితే చూడకూడదు. డైరెక్ట్ మన వెహికల్ ఎక్కడ ఉందో అక్కడికి వచ్చేసి ఇంకా ఎక్కేస్తే అయిపోతుంది. వాళ్ళైతే మాకు వెళ్ళడానికి అక్కడికి ఈచ్ వన్ టూ హండ్రెడ్ అయితే ఛార్జ్ చేసిర్రు పికపింగ్ డ్రాపింగ్కి. అంటే మేము త్రీ కాబట్టి సిక్స్ హండ్రెడ్ అయింది. చాలా మంది అలానే మాట్లాడుకుని అయితే వెళ్తారన్నమాట. సో ఇదంతా లోపల టెంపుల్, చాలా మంది ఉండే. అందరూ ఈవినింగ్ ఆ ఈవినింగ్ అలానే వెళ్ళినట్టున్నారు, ఎక్కువ మంది అయితే ఉండే మేము వెళ్ళే టైంకి. అండ్ కొన్ని బౌల్స్ లాగా పెట్టిర్రు, అందులో మనం తీసుకున్న సామాన్లు ఉంటాయి కదా, అక్కడ దేవుని ముందు సమర్పించుకోవాలి అన్నమాట. ఇంకా నేనైతే ఇంకా నా నా చేతిలో బుట్ట ఉంది చూసారా, అదన్నమాట. అండ్ ఇక్కడైతే డోర్స్ అయితే ఏం లేవు. అండ్ ఇది రీసెంట్ గా టెంపుల్ అయితే కట్టినట్టున్నారు, సపరేట్ గా దేవునికి ఏం లేదు, మొత్తం ఆరు బయట ఉన్నట్లే ఉంది టెంపుల్ అయితే. ఆ ఆ దేవునికి అలానే ఇష్టం అంట శనీశ్వరునికి. నేనైతే వికీపీడియాలో చూసాను ఈ వీడియో అప్లోడ్ అప్లోడ్ చేసే కన్నా ముందు, సో నాకు అర్థమైంది. ఇంకా చూడండి ఒకసారి మీరు కూడా, స్వయంభుగా వెలిసిందన్నమాట. సో అలా అలా ఉంటేనే శనీశ్వరుడు ఇష్టం అంట. రా రాయి ఉంది కదా, ఆ రాయి ఇట్లా షార్ప్ ఇట్లా చెక్కిన టైప్ లో కాకుండా ఇట్లా నార్మల్ గా బండ అయితే ఎలా ఉంటుందో అలా ఉంది. సో దానిపైనే మనము ఇలా నూనె అయితే వేయాలి. సో అలా మనం నూనె తీసుకెళ్తే వేసినందుకు ఒక ఫైవ్ హండ్రెడ్, లేదనుకుంటే దేవుని ముందు పాదాల దగ్గర కూడా అక్కడ ఆయిల్ అయితే వేసుకోవచ్చు మనము. సో అలా వేస్తే మనకి కాస్ట్ ఏం అంటే మనీ ఏం తీసుకోరు, ఫ్రీ అది. ఇంకా వాళ్ళు అక్కడ వెళ్ళిన వాళ్ళు అయితే వాళ్ళు మనీ తీసుకున్నట్టున్నారు. ఇంకా కంటిన్యూస్గా వాళ్ళు పూస్తూనే ఉన్నారు, వాళ్ళు చాలా మంది ఉండే. అండ్ మనం ఇక్కడ నుంచి వీడియోస్ ఫొటోస్ ఏమైనా చేసేసుకోవచ్చు. అండ్ ఇది అవుట్ సైడ్ అన్నమాట. మేము బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ అన్ని నవగ్రహాలు అయితే ఉన్నాయి. శనీశ్వరుడు అంటే ఈ నవగ్రహాలు కూడా వస్తాయి కదా అందులోకి. సో ఇక్కడ నవగ్రహాలు అయితే ఉన్నాయి. ఒకసారి మీరు కూడా వాటిని అన్ని ఒకసారి చూసి లుక్ చేయండి. ఇది టెంపుల్ నుంచి బయట, అంటే మొత్తం అవుట్ సైడ్ కాకుండా టెంపుల్ బయట ఇలా ఉంది. చాలా బాగుంది టెంపుల్ అయితే, చాలా పీస్ఫుల్ గా అనిపించింది టెంపుల్ ని చూస్తుంటే. ఆ అక్కడ పెద్ద ఇలా స్టాచ్యూ టైప్ ఉంది కదా, అదే అన్నమాట. ఆ సో అక్కడ దాని చుట్టూ నవగ్రహాలు అయితే ఉన్నాయి. ఇంకా దగ్గరికి వెళ్ళిన తర్వాత వీడియో తీస్తే మీకు అర్థమైపోతుంది. అండ్ చుట్టూ చాలా అంటే చాలా మంచిగా అనిపించింది అక్కడైతే. సీరియస్లీ చెప్పాలంటే చాలాసేపు కూర్చున్నాం అక్కడ, ఎందుకంటే మళ్ళీ వెళ్ళిన వాళ్ళందరూ గ్యాదర్ అయ్యే వరకు వెహికల్ అయితే మనకి మూవ్ అవ్వదు కాబట్టి మేము చాలాసేపు అక్కడ కూర్చున్నాము. అండ్ ఏంటంటే అక్కడ ఏం తీసుకొని కూడా రావద్దంట, కొనొద్దు అంట. సో మేమైతే ఏం కొనలేదు. అండ్ ఇక్కడ చూసారు కదా, దీని చుట్టూ నవగ్రహాలు అయితే ఉన్నాయి. ఒకసారి అయితే అదంతా చూడండి, మీరు చూస్తే మీకు అర్థమవుతున్నది.
అవన్నీ లైటింగ్స్ తో కూడా చాలా మంచిగా అనిపించినాయి. ఇంకా డే టైంలో వస్తే ఈ ఫీల్ ఉంటుండేనో లేదో కానీ ఇప్పుడైతే చాలా మంచిగా అనిపించింది. అండ్ అక్కడ అన్ని రౌండ్స్ వేసామన్నమాట నవగ్రహాల చుట్టూ. ఇంకా చూసేసిన తర్వాత మేము రిటర్న్ అయిపోయాము అక్కడ నుండి. మా వెహికల్ దగ్గరికి వెళ్ళేసి అందరు గ్యాదర్ అయిన తర్వాత మేము ఇంకా అక్కడ నుంచి స్టార్ట్ అయినాము. సో అక్కడ ఒకసారి షాప్స్ కూడా చూడండి. మేమైతే ఏం పర్చేస్ చేయలేదు అక్కడ, మాక్సిమం అంత టైం కూడా లేకుండే. అండ్ అక్కడ కొనొద్దు అంట కూడా. సో మేమైతే యాక్చువల్గా అక్కడైతే ఏం కొనలేదు. కొనే అంతా కూడా స్పెషల్ అక్కడ ఏం లేకుండే, నార్మల్గా థ్రెడ్స్ అవి ఇవి ఉంటాయి కదా, అవే ఉండే. అండ్ ఇక్కడ టెంపుల్ నుంచి ఇంకా మేము బయటకు వెళ్ళిపోతున్నాము. వెళ్ళిపోయిన తర్వాత కూడా ఒకసారి ఆ వ్యూ కూడా చూసేయండి. ఈ ఆర్చ్ లాగా ఎంత మంచిగా అనిపించిందో కదా. అండ్ ఇవన్నీ షాప్స్ అన్నమాట. ఇక్కడ ఎక్కువ షాప్స్ అలాంటివి ఏం లేవు టెంపుల్ దగ్గర ఇది. సో డోర్స్ కూడా ఏం ఉండవు, చూసారు కదా. సో అక్కడ దొంగతనాలు కూడా జరగవంట. ఒకవేళ దొంగతనం చేసినా కూడా అక్కడ అంటే ఆ ఊరు దాటేలోపే రక్తం కక్కుకొని చనిపోతున్నారంట ఒకప్పుడు. సో అప్పటి నుంచి అక్కడ దొంగతనాలు అయితే మానేసిర్రంట. సో నాకు కూడా కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలియదు, నేను వికీపీడియాలో చూసా. ఈ దానికోసం మేము మధ్యలో వచ్చేటప్పుడు ఇక్కడ స్ట్రాబెర్రీ ఈడ ఫుడ్ బాగుంటుంది అని చెప్పేసి ఆ వెహికల్ అతను అంటే మేము ఇంకా అందరం దిగినాము, ఇక్కడనే డిన్నర్ చేసుకున్నాం అన్నమాట. సో నిజం చెప్పాలంటే బెటర్ అనిపించింది. ఎవరైనా వెళ్తే ఇక్కడ ట్రై చేయరు, చాలా మంచిగా అనిపించింది ఫుడ్ అయితే. మేము జీరా రైస్ ఆర్డర్ చేసుకున్నాం. అండ్ ఇవి బటర్ రోటీ అండ్ పనీర్ కర్రీ. జీరా రైస్ అంతా ఏం బాగాలేకుండే, రైస్ కూడా చాలా దొడ్డుగా ఉండే, బాస్మతి కానీ చాలా దొడ్డు దొడ్డుగా ఉండే. సో దానికన్నా ఈ రో బటర్ రోటీ అండ్ ఈ కర్రీ మంచిగా అనిపించింది. లైక్ మన మన సైడ్ ఉండేలాగా టేస్ట్ అనిపించింది. ఆ బటర్ రోటీ పైన ఇట్లా మెంతం, మెంతి కాదు అది, ఇంకా కొత్తిమీర కొత్తిమీర చల్లితే ఇంకా చాలా మంచిగా అనిపించింది. ఇంకా అంతే, మేమైతే స్టార్ట్ అయిపోయినాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe. Thank you for watching. Bye bye.